హ్మ్.
లేకపోతే ఉన్న ఉన్నది బాయ్ ఉంచుకున్నది బాయ్ అని.
హ్మ్.
హలో అమ్ముడు, ఇప్పుడు కాల్ చేసింది నువ్వేనమ్మా? ఆ, ఎక్కడమ్మా ఇప్పుడు మీ కాలేజీ? ఆహా, అంటే ఏం లేదులే, ఆ, మీకు ఎప్పటికి కావాలి? ఆ, అయితే కుదరదులేమ్మా, ఏదైనా టైం ఉండేటైతే పోనీ వాళ్ళకి చెప్పి వేరే చేసిద్దాం మొత్తం ఒకళ్ళకి. ఆహా, ఆ, అంటే ఆ, ఆ, అంటే ఏం లేదులే అమ్ముడు, ఇప్పుడు మేము కూడా కింద షాపు అది ఉన్నాయి. ఏ, అయితే మాకు యాజ్ పర్ అగ్రిమెంట్ ఏంటంటే టూ మంత్స్ బిఫోర్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి మేము. ఆ, అందుకని ఏదన్నా అయితే ఇప్పుడు ఒకళ్ళకైతే మాకు కూడా కన్వీనియంట్ కదా, మేమేమో మేము ఒంగోలులో ఉంటాం అని అనుకున్నా, అందుకని అడిగాలేమ్మా. వన్ వీక్లో అయితే కష్టం లేముడు. రత్నగిరి కాలనీలో ఒకటి ఉందిట, కొరిటిపాడులో ఒకటి ఉందిట, సాల్ట్ లేదుట, అందుకని ఇక్కడ ఇంకో బ్రాంచ్ పెట్టాలనిట. అ- ఇదేంటి హలో మోటో పోయింది. హలో, మాకు నీ ప్లాన్ వద్దు, నువ్వు వద్దే తల్లి, నన్ను ఎందుకు చావు కొడతావు?
<laughs>
ప్లాన్ ఏంటి?
ఏదో ఎత్తుబారు, అదేదో నాకు తెలిస్తే కదా. మీకు ఈ ప్లాన్ కావాలంటే
ఒకటి నొక్కండి.
అది
మీకు ఇంకో ప్లాన్ కావాలంటే రెండు నొక్కండి.
నాకు తెలిస్తే కదా మీకు నేను చెప్పడానికి ఏం ప్లాన్.
నాలుగో ప్లాన్ కావాలంటే ఐదు నొక్కండి.
ఎందుకు పవన్ కళ్యాణ్ అడగండి, అయిపోయా.
వాడు ఇవి కూడా ఎక్కడ పెట్టుకుంటాడండి, ఇప్పటికే అవుతుంది వాడికి ఉత్స ఉత్సరాదు.
ఇంకా మీటింగ్లే మీటింగ్లు, మీటింగ్లే మీటింగ్లు, తిరుగుళ్ళే తిరుగుళ్ళు.
అంకుల్కి టాబ్లెట్స్ తీసుకోవాలి రమేష్ అర్జెంటుగా.
మరి ఆ వాడి చేత అడ్డే తీసుకోవాలి కదా.
సరే అవి ఇవ్వండి మాస్టారు, తలుపు తీయండి నాకు.
ఇదేంటి తలుపు బ్యాగ్ తీసి ఉంచావేంటి ఇది?
ఇది ఇందాక సెల్లింగ్లో పెట్టానండి.
ఇదిగో
ఉండు, దీనాక తీసుకో. సర్ది.
ఆ, తలుపు తీయండి.
తిప్పి పెట్టుకో రమేష్, కారు ఎండ లేకుండా ఉంటుంది మొహానికి.
పెడతా మళ్ళీ వెనకాల నుంచి.
స్నానఘంటాలు స్నానఘట్టాలు, అమరావతి వారసత్వ కేంద్రం మరియు వస్తు సంగ్రహాలయం, మహాచైత్య స్తూపం మరియు ఏఎస్ఐ మ్యూజియం, అమరలింగేశ్వర స్వామి గుడి, నూనెగుండం చెరువు. ఇది ఎక్కడ నూనెగుండం చెరువు?
ఏమది ఏ రిసార్టు?
అక్కడ రిసార్ట్, హరిత రిసార్ట్.
హరిత రిసార్టా? ఏది అమరా
ఇక్కడ కాదు, మనం వైజాగ్లో ఉన్నాం.
ఇక్కడ రిసార్ట్ లో ఉండలేదు కదా కృష్ణ ఒడ్డున.
అది చూసావా? అది పసుపు కలర్లో వేసింది అదేనా? అదే దాని పేరు
వాడు అక్కడ వైజాగ్లో అన్ని పడగొట్టాడుగా.
ఎక్కడ?
వైజాగ్లోనే ఈ హరిత రిసార్ట్స్ అనేది అన్ని ఊళ్ళల్లో ఉంది. ఆహా, హరిత రిసార్ట్ లో మనం లేం కదా రమేష్, ఒకసారైనా మనం ఒకటన్నా రూమ్ తీసుకుని
బాగుండేది అంటాం. తీసుకో, ఏం పోయింది?
ఎందుకటమ్మా
నైట్కుందామా ఇక్కడ?
అఘోరించినట్టుంది.
ఏదో హరిత రిసార్ట్ లో ఉందామని కోరుకుంటున్నా. అదేమన్నా లక్షలు కోట్లు కాదు కదా, మహా అయితే వెయ్యి పదిహేను వందలు అంతే కదా.
అందుకు కాదే,
అంకుల్ నిద్రపోవటం ఇష్టం లేదు.
అందుకు కాదు, నీకు అవతల మళ్ళీ ఈ కార్యక్రమం ఉండేనే కలర్స్ది, మా కలర్స్ చూపిస్తున్నారు.
ఇది ఒక తలకాయ నొప్పి అయిపోయింది నాకు.
అది లేకపోతే మనకు ఇబ్బంది లేదు.
అందరూ నైటీలు వేసుకుంటున్నారు తెచ్చుకొని అక్కడ.
చీ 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 చీ.
అవును, అక్కడ అవసరం అదే కదా.
ఆ అంటే అదే కదా బాడీకి మసాజ్ అది చేసేటప్పుడు
ఓహో, ఇక్కడ ఆహా, దీనిలోనా
కలర్స్ కలర్స్
కలర్స్ లో.
ట్రీట్మెంట్ అప్పుడు అయ్యే ఈజీగా ఉంటాం చేయటానికి.
ఆ
మన గో టు రెస్టారెంట్ ఉంది కదా, హోటల్ హాయిటల్,
అదే లెఫ్టా? అదేగా
అదే నాయనా.
మన హాయిటల్
ఆయితాల.
హైటల్.
వాటి పేరు ఆయితాలా? ఓకే.
రమేష్
బ్యాంకునేమో భయాంకు.
క్యాష్ ఉందా రమేష్ నీ దగ్గర?
ఎంత కావాలి?
ఓ పదివేలు.
పదివేల?
ఉమ్.
రేపు ఏటీఎం తెచ్చిస్తాను, అప్పుడు తీసుకుందాం.
గూగుల్ గూగుల్ పే చేస్తాను.
అదే రేపు ఏటీఎం చేస్తాను, అప్పుడు నువ్వు తీసుకో. పదివేలు కాదు ఇరవై వేలు తీసుకో.
అందుకు కాదు, ఇప్పుడు లేవు అందుకు.
అదే
ఇప్పుడు నిండుకున్నాయి.
నాకు పొర్లిపోతున్నాయి,
పొర్లిపోతున్నాయి. అదేంటి ఇక్కడ పెడుతున్నావు?
తిప్పి పెడుతున్నా.
ఆహా, తిప్పుతున్నావు అంటే ఈ ఇటుకల మాటనైతే చల్లగా ఉంటుందని అనుకుంటున్నావేమో.
తిప్పుతున్నాడండి.
అదే కారు అడ్డంగా ఉంది, అర్థం కాల, అందుకని ఇలా తిప్పి ఇలా పెడదాంలే.
నువ్వు పెద్ద కార్లే.
అందుకే మంది బుడ్డి కారు.
ఆ, తిప్పండి, తీయాలి.
అంకులు నీకు
తలుపు తీయండి.
నువ్వు బ్యాగ్ ఇక్కడే ఉంచునా?
ఆ తీసుకురండి.
అబ్బా.
తలుపు.
స్టాప్.